ఇక వివరాల్లోకి వెళ్తే, బాబు జగ్జీవన్ రామ్ పోరాట పటిమ నేటి యువతకు ఆదర్శప్రాయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి కార్యక్రమం ఏలూరులోని జూట్మిల్ వంతెన సమీపంలో ఉన్న ఆయన విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఘనత బాబు జగ్జీవన్ రామ్కే దక్కుతుందని చెప్పారు. దళితుల హక్కుల కోసం ఎనలేని కృషి చేశారని, ఆయన పోరాట పటిమ నేటి యువతకు ఆదర్శప్రాయమని అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా ఆయన చూపిన పోరాట స్ఫూర్తి ప్రజల హృదయాల్లో నిలిచిపోయిందని చెప్పారు. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Eluru parliament TDP Christian cell అధ్యక్షులు జుంజు మోజస్, నాయకులు కందుల రమేష్, మున్నుల జాన్ గురునాథ్, మేతర అజయ్ బాబు, డామినిక్, ఈతకోట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దళితుల ఆశాజ్యోతి, మరి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనటం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలోనే అతి పిన్న వయసుగా మంత్రివర్గ బాధ్యతలను కూడా స్వీకరించిన వ్యక్తి. ఆ రోజున మరి జగజ్జీవన్ రావు గారు పోరాట స్ఫూర్తి కానీ, అలాగే క్విట్ ఇండియా ఉద్యమంలో చేసిన పాత్ర కానీ, అలాగే జన హృదయాలలో చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. మరి దళితులందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడిగా నిలవడం జరిగింది. మరి ఈ రోజు కూడా అందరం కూడా ఆయన వర్ధంతి అవ్వచ్చు, జయంతి అవ్వచ్చు, మరి ప్రజల గుండెల్లో ఉన్న నాయకుడిని ఎప్పుడు కూడా అదే విధంగా గుర్తు పెట్టుకోవడం జరుగుద్ది. మరి ఆయన ఆశయాల కోసం దళితులందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలి.
నిమ్న వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారని తెలియజేస్తూ, ఆయన విగ్రహాన్ని వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, ఈ సందర్భంగా చేసిన కమిటీ నాయకులకి, గౌరవ పెద్దలందరికీ, అధికారులకి, అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి బాబుజీ మహోన్నతమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనమందరం మన జాతి అభ్యున్నతికి ఎవరి వంతుగా వాళ్ళు కృషి చేస్తూ ఎందుకంటే అభివృద్ధిని జాతికి అందించే విధంగా మనం కృషి చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి సామాజిక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత పక్షపాతి బడేటి గౌరవనీయులు బడేటి చంటన్న గారు రావడం మాకు మా దళితులకు ఇచ్చిన హామీ మొన్న సార్వత్రిక ఎన్నికలలో మే 13వ తారీఖున ఏ హామీ ఇచ్చారో, దళితులకి ఏలూరు జిల్లాలో ఏ హామీ ఇచ్చారో అది నెరవేరుస్తానని మాట ఇచ్చిన బడేటి చంటన్న గారికి మా దళితుల పక్షాన హృదయపూర్వక వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మన దళితుల పక్షపాతి స్వర్గీయ బడేటి బుచ్చన్న గారు ఈ బాబు జగజ్జీవనరావు స్తూపాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. బాబు జగజ్జీవనరావు ఆశయాలను పుణుకుపుచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో విద్య ఆర్థికంగా ఎదుగుదల ఉండాలన్న సదుద్దేశంతో నేను అందరికీ దళిత సంఘాల నాయకులకి, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నా.
రావు గారి 38వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికార కార్యక్రమంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడికి ఏలూరులో ఇచ్చేసినటువంటి ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారికి కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి బాబు జగజ్జీవనరావు గారు 38వ వర్ధంతి సందర్భంగా మేము ఆయన్ని స్మరించుకోవడం ఎంతో అవసరం. ఈ సందర్భంగా బాబు జగజ్జీవనరావు గారి గురించి రెండు మాటల్లో చెప్పాలంటే, ఆయన అతి చిన్న వయసులోనే బేబీ మినిస్టర్గా ప్రాముఖ్యత పొంది స్థానిక అప్పట్లో శాసనసభ్యులు బడేటి బుజ్జి గారికి, అలాగే ఈ కమిటీలో ఉన్నటువంటి మరి ఈ మధ్యన అకాల మరణం చెందిన కమిటీ సభ్యులు దిరిసిన అగస్టిన్ గారికి, అలాగే ఏజే ప్రసాద్ గారికి కూడా మేము జోహార్లు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని.